హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. పొద్దుగాలే లేచాను కదా, నైట్ తల నొప్పి పెడితే వరలక్ష్మి కొంచెం నూనె రాసి, పొద్దుగాలికి నూనె రాసింది. అందులో ఈరోజు యోగా క్లాస్ బి వెళ్ళలేదు, ఇంట్లోనే యోగా వ్యాయామం చేసేసుకున్నాను. సో ఆమె అయితే స్నానం చేసేసి మా ఏడుకొండల స్వామికి అయితే ఇలా తులసి మాలతోని అలంకరణ చేస్తుంది. సో నేను అప్పటికి ఇంకా స్నానం చేసుకొని, సరే నేను గుడికి వెళ్ళొస్తాను, గుడికి వెళ్ళి ఈరోజు శనివారం కదా, ఎప్పుడు పిలిచినా కానీ రాదబ్బా, ఎప్పుడు ఇంట్లోనే, అక్కడ చూసినా గుడే ఇక్కడ చూసినా గుడే, ఇంకెందుకు అని అంటూ ఉంటుంది. సో ఈరోజు అయితే నేను ఒక బొట్టు పెట్టుకున్నానండి. ఏడుకొండల స్వామి లాగా పొడవుగా బొట్టు పెట్టుకుంటే నన్ను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూసిర్రు. సో నేను సరే నన్ను ఎవరు ఎలా చూస్తే నాకేంటి, నేను ఆయన గుడిలో దర్శనం చేసుకోవాలి. అక్కడున్న పంతులు వాళ్ళు బి ఒక రకంగా చూశారబ్బా ఈరోజు. అంటే అక్కడ ఎవరు పొడవు నామాలు బొట్టు పెట్టలేదు, నేను 3 నామాలు పెట్టినాను కదండి. అందుకు నన్ను అందరూ ఒకలాగా చూసి కొందరేమో నవ్వుకుర్రు, కొంతమంది ఏమో సరేలే ఇది కామనే కదా అని అనుకుర్రు. సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే వరలక్ష్మి పూజ బి కంప్లీట్ అయింది. అడిగాను ఏం చేసావు ఏంటి ఈరోజు అంటే, లేదు ఈరోజు ఏం చేయలేదు, నీకు తెలుసు కదా ఈరోజు పూజ అయిపోయింది. ఈరోజు మా వరలక్ష్మితో బి <laughs> చూడు ఏం మాట్లాడుతుందో. అయితే ఇంకా వర్క్ దగ్గరికి వచ్చేసినాను. ఇది లంచ్ టైంలో నేను తినే ఫుడ్ ఇదే. ఓన్లీ సాటర్డే మాత్రం ఫ్రూట్సే తింటాను, మిగతా రోజుల్లో మాత్రము రైస్ ఇంకేమైనా తింటాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూస్తారు కదా, ఈరోజు అయితే మొత్తం స్ట్రెచ్చర్ వరకే ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకోటి ఏంటంటే ఈరోజు బాగా ఫుల్ అంటే ఫుల్ మస్తు సుస్తు అవుతున్నా. వరలక్ష్మిది కొంచెం ఎంకరేజ్ అయితే అవుతుంది, కానీ మాకు వీడియోస్లలో కొంచెం ఒక 100 వ్యూస్ అని వస్తున్నాయి, కానీ షార్ట్ వీడియోలు అయితే మొత్తానికి తగ్గిపోతున్నాయి. అంత ఎందుకు తగ్గిపోతున్నాయో నాకైతే తెలియదు, కానీ షార్ట్ వీడియోలో అంత రన్ అయితే వస్తలేదు. కానీ ఇప్పుడైతే మేము కొంచెం గ్రోత్, కొంచెం సపోర్ట్ అయితే మీ సపోర్ట్ అయితే వచ్చింది. ఇట్లనే మాకు మీ సపోర్ట్ వస్తే ఇంకా చాలా మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తామని తెలియజేస్తున్నాము. ఇంకో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మొత్తం మీద అయితే ఓన్లీ ఫ్రూట్సే తిన్నా కదా, ఇంకేమీ అయితలేదు, కొంచెం బాగా ఫుల్ టైర్డ్ అయిపోతున్నా. ఇంకొక విషయం ఏంటంటే చెయ్యాలని వస్తున్నా కానీ చెయ్యి నొప్పులు బాగా పెయిన్ అవుతుంది. ఈ సాటర్డే ఒక్కటే కొంచెం నేను వీక్నెస్ ఉంటా. ఆల్రెడీ చెప్పిన పొద్దుగాల ఏ రోజు కాదు కొంచెం వేరే ఎక్కడైనా పంపించండి అంటే, లేదు ఉంటే ఆడనే ఉంది లేకపోతే లేదు నీ ఇష్టం అంటే ఇంక అట్లనే మొండిగా వచ్చిన. కానీ అవుతుందో కాదో అని అనుకున్నా కానీ ఆ ఏడుకొండల దయ వల్ల అయితే ఇప్పటివరకు అయితే ఏమీ ఇంత <clears throat> కాలేదు. ఇంకో విషయం ఏంటంటే ఆడ పొద్దుగాల బండి వస్తూ ఇక్కడికి వచ్చే మూమెంట్లో ఎన్నిసార్లు ఇట్లా కారు బైక్ అడ్డం వచ్చింది, కారు అడ్డం వచ్చింది, బస్సు అడ్డం వచ్చింది, లారీ అడ్డం వచ్చింది, ఇంకా లాస్ట్కి వస్తే మళ్ళీ ఇంకో బైక్ అడ్డం వచ్చింది. ఇవన్నీ అడ్డంకులను తెంపుకుంటూ వస్తున్నా. అయితే మా ఏడుకొండల స్వామిని ఏ ఆపద రాకోకుండా అయితే కాపాడుకుంటుండని ఇంకొక ఉద్దేశం. ఇంకేముందబ్బా, అందరు బాగున్నారు కదా. మా వీడియో చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్గా అయితే పొడుగులో బొట్టు పెట్టుకున్నా. అందరు చూసిన వాళ్ళు అందరూ వెటకారంగా చూస్తుర్రు. వెటకారంగా ఏంది వీడు విచిత్రంగా ఏంది బొట్టు పొడువుగా పెట్టుకుండు అని ఇక అనేవాళ్ళైతే ఒక వెటకారంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ ఒక రకంగా చూస్తుర్రు. పంతుల్లే పెట్టుకుంటారు కదా, ఈయనేంది కొత్తగా ఇంత మొత్తం ఇటొకటి ఇటొకటి మూడు నామాలు పెట్టుకుండని కొంచెం అలాగ అనిపించింది. కానీ ఎవరిష్టం వాళ్ళది. మా ఇంటి దేవుడు అయితే ఏడుకొండల స్వామి. సో మేమైతే ఇలా పెట్టుకోవాలని డిసైడ్ అయినా, ఈ రోజు నుంచి ఇలా డిసైడ్ అయినా. అంటే ఓన్లీ సాటర్డే మాత్రం ఇట్లా పొడుగులో బొట్టు వస్తుంది, మిగతా రోజుల్లో మాత్రం ఇట్లా అడ్డం బొట్టు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వర్క్ అయితే చాలా మొత్తం చేయలైతే ఈరోజు బాగా పెయిన్ ఉంది. ఈరోజు మా వరలక్ష్మితో కొంచెం మాట్లాడదామంటే మా ఇంటికాడ పక్కన గుడి ఉంది పెద్ద ఏడుకొండల స్వామిది. సో ఆ సాంగ్స్ అనేవి కొన్ని వస్తున్నాయి, ఏడు కొండలవాడ అన్నట్టు కొన్ని సాంగ్స్ వస్తున్నాయి, అన్ఆఫీషియల్ సాంగ్స్ వస్తున్నాయి. అలా సాంగ్స్ వచ్చినప్పుడు ఆ వీడియో ఈ వీడియో మాట్లాడుకుంటూ పెడితే మాత్రం కాపీరైట్ అన్నా స్ట్రైక్ అన్నా ఇంకేదన్నా వస్తుంది. సో ఇప్పుడు కొంత కొద్ది కొద్దిగా నా ఛానల్ గ్రోత్ అవుతుంది. సో ఈ టైంలో నేను అలాంటి మ్యూజిక్లు అలాంటివి ఏవి వాడుకోకుండా స్వయంగా స్వతహాగా పెట్టుకుంటేనే మనం గ్రోత్ అవుతాము. అందుకోసమే నేను చేసే ప్రతి వీడియో నేను 8:30 మధ్యలో అయితే టైం అయిపోతుంది. రాత్రి పోయే లోపలికేమో సాంగ్స్ వస్తున్నాయి, నాకు ఎట్టు కుదురుతలేదు. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఒక్కొక్కసారి ఈరోజు మాత్రం కొంచెం టైం అనేది అడ్జస్టబుల్ కాదు, కొంచెం చాలా వరకు వరలక్ష్మితో మాట్లాడేది ఉంది. కానీ కొంచెం అయితే కొంచెం ఫ్రీగా ఉన్నా, అంతా ఎందుకంటే అంతా మీ దయ వల్లనే, అంతా తెలిసిందే కదా. ఇక పనిలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటా, బాయ్.
ఇంట్లో వరలక్ష్మి ఇంకా పూజ చేస్తుందని నేనైతే గుడికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైం ఫాస్టింగ్ అయితే ఇక్కడే వదులుతాను. సో గుడిలో చాలా అద్భుతాలు చూసినాను ఈరోజు. ఏమేమి చూశానంటే చూస్తుర్రు కదా, ఇక్కడ భరతనాట్యం బి నేర్పిస్తారు. ఇంకేంది, ఇంకా చాలా ఉన్నాయి. సో అన్నీ వీడియో తీయాలంటే కొంచెం ఎవరేమని అంటారేమో అని తీయలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అక్కడైతే నాకైతే ప్రసాదం అయితే దొరికిందబ్బా, అది శ్రీకృష్ణుల వారిది. సో ఈరోజు ఆయన భజన అనేది కంప్లీట్గా అయితే జరిగింది.
ఏంది ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు, ఏమన్నా స్పెషలా ఈరోజు?
స్పెషల్ ఏం లేదు కానీ ఇవాళ సాటర్డే కదా, ఫ్రైడే సాటర్డే ఇట్లా శారీలో.
ఆహా. ఇంకేంటి రేపు ప్లాన్ ఏమైనా ఉందా?
ఉంది అబ్బా. ఎందుకంటే ఈరోజు
గొంతు పోయిందా? తినలేవా? అన్నం తినలేదా నువ్వు? నేనంటే తినలేదు.
అగ్గు
హాస్పిటల్ పోదామా?
ఏంటంటే వద్దు. ఇవాళ అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు మనము ఫ్యామిలీలో అయినా ఫ్రెండ్స్లో అయినా ఇంతకుముందు ఏముండే అంటే మంచిగా మాట్లాడతారు, ప్రేమ ఉండే, ఫుల్ హ్యాపీనెస్ ఉండే. కానీ ఈ రోజుల్లో అయితే ఆ ప్రేమ లేదు, బంధాలకి బంధుత్వాలకి ఫ్రెండ్స్ మధ్య ఫ్రెండ్షిప్ లేదు, ఏం లేదు.
లేదు, అవును, కలియుగం ఉంది.
ఏముంది తెలుసా ఎక్కువ
<laughs> కలియుగం అంతే.
మనీ.
Money is
ఈ రోజుల్లో ఎట్లా తెలుసా, ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉంది, నా చుట్టూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఇంకెవరైనా సరే. అదే నా దగ్గర డబ్బు లేదనుకో ఎవ్వరు మాట్లాడరు కూడా. మనం అప్పుడు మనం ఏం తెలుసా, మనం వాళ్ళతోనే మాట్లాడాలి. అదే మన దగ్గర డబ్బు ఉంటే మన చుట్టూ అందరు ఉంటారు. ఇది నేను ఈ రోజు ఎందుకంటే కొంచెం మార్నింగ్ నుంచి కొంచెం ఒక, ఎందుకంటే ఇప్పుడు అందరి ఫ్యామిలీలో అంటే మా ఫ్యామిలీ అని కాదు, అందరి ఫ్యామిలీలలో కొంచెం గొడవలు పంచాయతీలు అవుతూ ఉంటాయి పోతుంటాయి. కానీ ఏందో అబ్బా ఈరోజు అయితే మీతో అయితే ఈ విషయం మాట్లాడాలని అనిపించింది. మార్నింగ్ నుంచి మొత్తం డిస్టర్బ్, అసలు ఏందో ఏమో, కానీ మస్తు బాధేసింది. ఎందుకంటే చెప్పాలంటేనే నాకు ఇంకా నేను బాగా వచ్చినాక కూడా చెప్పలేను.
ఎందుకు బాధేసింది? దేని గురించి?
ఏమైంది?
ఏడుపు వస్తుంది.
అరే అరే, ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ? ఆ? ఏమైంది? ఆ? ఏమైంది ఏమైంది మమ్మీ? ఆ? ఇప్పుడు నీకు డబ్బులు కావాలా? సరే, 10 రూపాయలు తీసుకో. ఆ? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేబ్బా, నేనైతే ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే మా ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, శాశ్వతం కాదు. మనం ఎంత నిజాయితీతో ఉన్నా కానీ డబ్బు అవసరం పడుతుంది. ఉండాలి డబ్బు, ఒక అవసరంకి బట్టే డబ్బును వాడాలి అంతే. కానీ అదే కానీ నీ దగ్గర డబ్బు ఉంది కదా, అరే నీ దగ్గర లేదు కదా, నీతో నాకేంది, వాడితో నాకేం అవసరం వస్తుంది అని అనుకుంటారు. డబ్బు ఉన్నోళ్ళతోనే అవసరం, డబ్బు లేనోళ్ళతో నాకేం అవసరం అని అనుకుంటారు. కానీ ఒక రోజుకి, ఇప్పుడు కాకపోవచ్చు, ఒక రోజుకి మాత్రం వాడి అవసరం మాత్రం తప్పక పడుతుంది అబ్బా. ఇది మీ లైఫ్లో, నా లైఫ్లో, ఇంకొకరి లైఫ్లో ఎవరిదైనా కావచ్చు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా, వాళ్ళ అవసరం మాత్రం తప్పకుండా మనకి పనికొస్తుంది. ఆ రోజు తెలుసా మీరు అన్నయ్య అన్న మాటలు అవన్నీ మన మనసులో పెట్టుకొని వాళ్ళు ఎట్లా సాయం చేస్తారు మీకు? కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే మాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, ప్రేమలు అనురాగం అంతే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సహాయపడతారు. కానీ వాళ్ళు మీలాగా విశ్వాసం లేకుండా అయితే ఉండరు, ఇదైతే ఖచ్చితంగా. అందుకనే డబ్బు ముఖ్యం కాదు మన లైఫ్లో, ప్రేమ, అనురాగం, అనుబంధం, ఆప్యాయత ఇవే ముఖ్యం. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను అబ్బా, ఇవాళ అయితే ఎందుకో చెప్పాలనిపించింది. నేను బాగా కూడా చెప్పలేను. వచ్చిండు, ఫాస్టింగ్ వదిలిండు, గుడికి వెళ్ళేసి అయితే వచ్చిండు. అసలు ఏంటంటే నేను చెప్పలేను కానీ.
ఇగో ఇప్పుడు డబ్బు కావాలా నేను కావాలా, ఇదంతా ఎందుకు కానీ మమ్మీ? ఆ?
అరే చెప్తున్నా కదా, డబ్బు అవసరం అబ్బా.
ఆ. డబ్బు అవసరము, డబ్బు కోసమా ఇప్పుడు ఏడ్చింది నువ్వు?
అవసరంకి బట్టే.
కాదు, ఇప్పుడు డబ్బు కోసం ఏడ్చినావా, దేనికోసం ఏడ్చినావు?
డబ్బుకి ఇచ్చే వాల్యూ మనుషులకు ఇస్తలేరు, అది చెప్తున్నా నేను.
సరే, వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే నువ్వెందుకు ఏడుస్తావు మమ్మీ?
ఏమో నాకు ఇవాళ ఆ టాపిక్ మాట్లాడాలనిపించింది, మాట్లాడినా.
ఇప్పుడు నీకు ఒకటే చెప్తున్నా, డబ్బు శాశ్వతం కాదు, కానీ కలియుగంలో డబ్బు శాశ్వతం. మనిషికి మనిషి శాశ్వతం కాదు. వస్తువు మీద ఉన్న విలువ మనిషి మీద లేదు.
నేను అదే అంటున్నా, ఒక ఫోన్కున్న విలువ మనిషి మీద బి లేదు విలువ. ఎందుకు లేదు? కారణం ఏంది? డబ్బు. ఒకవేళ ఒకడు 30,000 కొంటే అరే వీడు 30,000 ఫోన్ కొన్నాడు రా, అరే వీడు ఉన్నాడు రా అది అంటాడు. ఒకడి దగ్గర 10,000 కన్నా 5,000 ఫోన్ సెకండ్ హ్యాండ్లో కొంటే అరే వీడి దగ్గర ఏముండదు మా అన్నీ సెకండ్ హ్యాండ్లో కొంటాడు అని. నా దోస్తాన్లో బి నాకు జరిగిన చాలా అనుభవాలు చాలా ఉన్నాయి. కానీ అన్నీ నేను కొద్ది టైం తీసుకొని ఒకటే వీడియోలో పెడితే ఇంక బాగుండదు కదా ఫ్రెండ్స్. ఇంకొద్ది వీడియో ఇంకొంచెం ముంగడికి పోతే ప్రతిదీ మీకు దిట్టు నా లైఫ్లో ఏం జరిగిందో ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే నన్ను ఆదరిస్తూ, నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంతో అంత గుంజుకోబోతురు. సో మీరే నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, ఎవ్రీథింగ్ మీరే అంతే. ఇప్పుడు మమ్మీ మనకు ఒక్కటే చెప్తున్నా, మనకి ఎవ్వరు లేకున్నా ఉన్నా మనకి యూట్యూబ్ నుంచి మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, అక్కలైనా చెల్లెలైనా తమ్ముళ్ళైనా బావలైనా బొమ్మర్దులైనా ఇంక ఏదైనా సంథింగ్ వాళ్ళ ఆదరణతోనే మనం బతుకుతాం. ఇది గుర్తుపెట్టుకో. ఎప్పటికీ డబ్బు శాశ్వతం కాదు, కానీ కొన్ని అనుకూలంగా డబ్బే కారణమైపోతుంది. ఈ మధ్యకాలంలో చెడగొట్టాలన్నా డబ్బే, విడిపోవాలన్నా డబ్బే, అన్నిటికీ డబ్బే అయింది. మన జీవితంలో మాత్రం డబ్బు గురించి ఏ గొడవ రాకూడదని అదొక్కటే ఆశిస్తున్నా. రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయల గురించి, బింగో గురించి ఈ మధ్య బాగా గొడవ చేస్తున్నావు నువ్వు. ఎందుకో ఏదో మాట్లాడదాం అనుకుంటే ఈ ఏడుపు కార్యక్రమం స్టార్ట్ చేసినావు. అది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఏమనుకోకండి. కొంచెం లేట్ అయింది ఈరోజు, కొంచెం నేను ఫాస్టింగ్ వదిలినా కదా, గుడికి పోయి వచ్చేసిన. ఎందుకంటే ప్రతి సాటర్డే నేను ఇలా డిసైడ్ అయినా, ఎప్పటి నుంచో అనుకున్నా. కానీ ఇది మా నాన్నమ్మ చేస్తుండే, రంగమ్మ ఆమె పేరు. ఆమె చనిపోయింది, ఆమె తర్వాత ఇంకెవ్వరు చేయలేరు. సో అది నేను తీసుకున్నా. ప్రతి శనివారం ఫాస్టింగ్ ఖచ్చితంగా ఉంటా. నువ్వు ఎవ్వరున్నా లేకున్నా నేను మాత్రం ఉంటా, అంతే. ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, అంతే. ఏమైనా చేస్తున్నావు మమ్మీ నా కోసం? ఏం చేస్తున్నావు?
ఉప్మా.
ఉప్మానా? Okay okay, enjoy. సరే ఉంటా మరి.
బెల్లమన్నం.
బెల్లమన్నం ఇచ్చినాం, తింటావా నువ్వు?
తిన్నావా?
తింటదంట, ఈ రాదు ప్రసాదం.
తిన్నావా ఇయ్యాల?
తింటావా? సరే ఇచ్చేసి, ఇది మళ్ళా చేద్దువు కానీ ప్రసాదం అయితే ఇచ్చేసి. మా గుండు వచ్చి ఇట్లా ఎవరైనా అడిగిర్రా? ఎవ్వరు అడగరు, మా గుండు ఒకటే అడుగుతుంది తెలుసా. గుండు ఈరోజు ఏం చదువుకున్నావు బేటా?
ఇవాళ మేము
ఆ? అయ్యో, గుండుకి వాళ్ళ టీనా అక్క ఇట్లా అదేమో తాకిందిగా గుండు నీకు, ఇట్లా దెబ్బ తాకింది కదా, కట్టెతోని ఇట్లా తాకింది. అయ్యో సారీ సారీ అన్నది తెలుసా టీనా అక్క.
అప్పుడు నువ్వేమన్నా తెలుసా? సారీ సంసారి, నీ పెళ్ళికి నా డప్పులారి.
<laughs>
తిను.